Sangareddy జిల్లాలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు. ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా నిర్మించిన మల్లికార్జున స్వామి ఆలయం, శ్రీరామ ఆలయంలో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అతిథులుగా హాజరై పాల్గొన్నారు. ఈ ఆలయ వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. మంత్రి దామోదర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు సేకరించారు. ఆలయ కమిటీ సభ్యులు మంత్రిని శాలువాతో సన్మానించారు. ఆలయంలో భక్తులను ఉద్దేశించి మంత్రి ప్రసంగించారు. ఓ మంచి సంకల్పంతో అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో పట్టుదలతో ఆలయాన్ని నిర్మించి అందులో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఓ పండగలా ఘనంగా వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు. భావితరాలకు మన సంస్కృతిని ప్రతిబింబించేలా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టాలని కోరారు. మన కలలు సాకారం కావాలి అంటే ప్రతి ఒక్కరిలో భక్తిభావం ఉండాలని అన్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు మౌలిక వసతులను కల్పించి ఆలయాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఆలయ నిర్మాణ తీరును, పరిసరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవాలయంలో పునః విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందజేశారు.
ఆందోళన ఏ ఇంట్లో ఏ.
రెండే మాటలు చాలా చక్కగా మీ అందరి యొక్క పట్టుదల, భక్తి శ్రద్ధలతో ఇంత గొప్పగా ఆలయ నిర్మాణము, స్వామివారి ప్రతిష్ట జరిగింది.
మన జీవితంలో కోరికలు, ఆశలు, కలలు ఎన్నున్నా ఆ కలలు సాకారం కావాలంటే భక్తి పెరగాలి, శ్రద్ధ ఉండాలి, ధర్మం ఉండాలి.
అయ్యా భజనలు గట్టి మేళం సావధాన సమూహ
రెండు నిమిషాలు. జోగిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రధాన పాత్ర పోషించిన మల్లయ్య గారి కోరిక ఏంటంటే, మాకు చక్కగా జాగుంది, ఈడ ఒక షెడ్ హాల్ లాంటిది కట్టుకుంటే రేపు ఏ కార్యమైనా ఇళ్ళలో ఏ కార్యాలు జరిగినా ఇక్కడ మనం చేసుకోవచ్చు అని చెప్పి ఒక సలహా సూచన ఇచ్చింది. త్వరలోనే దీనికి మనం శంకుస్థాపన చేసుకుందాము. ఇక్కడ హాల్ కట్టించే ప్రయత్నం చేస్తాను. దానికి తోడు రాబోయే ఆరు మాసాలు సంవత్సరం లోపల మన అజ్జమరికి నుంచి అక్కడున్న ఓ పది గ్రామాలు, ఇరవై గ్రామాలకు ఇది పెద్ద దారి కాబోతున్నది, రోడ్డు కాబోతున్నది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఆ ప్రాంతంలో ఉన్న రైతులు, చిలిపిచేడు, హత్నూర ప్రాంతంలో ఉన్న రైతులు గతంలో మన ప్రాంతానికి జోగిపేటకు ఎట్లొస్తుండనో వాళ్ళకు వంతెన కావాలి, జోగిపేట ప్రజలకు వంతెన కావాలి. మన పెద్ద హైవే వచ్చి కొద్దిగా నష్టపోయినాము. ఆ నష్టాన్ని పూడ్చుకోవాలంటే ఇక్కడ మనకు ఆ కాలంలో వచ్చే రైతులు కానీ, రైతు కూలీలే కానీ, వ్యాపారస్తులే కానీ, వాణిజ్యవేత్తలే కానీ మళ్ళీ మన ప్రాంతానికి రావాలి, మళ్ళీ మన ప్రాంతానికి రావాలి, మన దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకొని కొనుగోలు చేసుకొని పోవాలి.
తోసుకోకండి మళ్ళీ.
ఆర్థికంగా ఈ ప్రాంతం ఇంకో ఏడాది తర్వాత పెద్ద ప్రాంతం అవుతుంది. ఇక మీకు ఈ ఆలయ, ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా కమ్యూనిటీ హాల్ అందామా, షెడ్ అందామా, దానికి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ భక్తి శ్రద్ధలతోటి ధర్మంతో ధర్మ మార్గంలో మనమందరి నడవాలి. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మన మీద ఉండాలని చెప్పి స్వామివారిని నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Raju. Like, share and subscribe to Syera T V. Oh Syera.